హలో యూట్యూబ్ మిత్రులారా, welcome to MJS vlog. ఇవాళ సండే టిఫిన్ లో గిట్లా మంచిగా puri natukodi కూర చేసుకుందాం. వచ్చేసేర్రి. ముంగటైతే వెళ్ళి మంచి నాటుకోడిని పట్టుకొచ్చుకుందాం రారి.
అన్న, మన దగ్గర నాటుకోళ్ళు దొరుకుతాయా?
పక్కా నాటుకోళ్ళు దొరుకుతాయి, ప్యూర్ నాటుకోళ్ళు మన దగ్గర దొరుకుతాయి. అడ్రస్ వచ్చేసి kazipet Bapuji Nagar, Aamir hotel opposite, Alnoor chicken centre.
పక్కా ఒరిజినల్ కోళ్ళు పక్కా.
పక్కా నాటుకోళ్ళు ఒరిజినల్.
ఓకే, Thank you అన్న.
అది మళ్ళా దోస్తులు, ఇక నాటుకోడి కావాలంటే బాపూజీ నగర్ kazipet అల్నూరి chicken సెంటర్ కి అయితే వచ్చేసేర్రి. ఇక ఇక్కడైతే రకరకాల మస్తు కోళ్ళు ఉన్నాయి. నాటుకోడి, జుట్టు కోడి, బ్రాయిలర్ కోడి అని మనం అయితే ఒక మంచి నాటుకోడిని అయితే పట్టేసాం. ఇక ఆ నాటుకోడిని అయితే అన్నకిస్తే మంచిగా హలాల్ చేసి పసుపుతోని పైన కింద జబర్దస్త్ మసాజ్ అయితే చేసిండు. మసాజ్ అయితే అయిపోయింది. ఇక మంచిగా నిప్పులు అయితే కోడిని కాల్చి ఇచ్చిండు అన్న. ఇక ఇప్పుడైతే మన మస్తాన్ బాయ్ కోడి కట్టింగ్ స్కిల్స్ అయితే చూడుర్రి, అడిగింది అడిగినట్టు కొట్టిస్తుండు. లెగ్ పీస్ అయితే టాకాలేసి ఇచ్చేసిండు. ఇక మనమైతే లేట్ చేయకుండా కోడి పట్టుకొని ఇంటికి అయితే వచ్చేసినాం. మొత్తానికైతే warangal kazipet గల్లీలు గల్లీలు తిరగబట్టి నాటుకోడిని అయితే సంపాదించింది. ఇక వేడి వేడి పూరిలోకి పక్క telangana స్టైల్లో నాటుకోడి curry అయితే వేసుకుందాం. ఇప్పుడైతే గర్మగరం పూరీలు అయితే చేసుకోనికి గోధుమ పిండి కావాల్సినంత వేసుకుందాం. ఇక ఇందులో పిండి గిట్లా ఉండలు లేకుండా చేత్తోని మంచిగా కలుపుకొని కావాల్సినంత ఉప్పు అయితే యాడ్ చేసుకుందాం. ఉప్పు మొత్తం పిండి పట్టేటట్టు మంచిగా చక్కగా అయితే చేత్తోని కలుపుకుందాం. ఇక ఇప్పుడైతే పిండి కట్టడానికి మంచిగా మంచినీళ్ళు అయితే పోసుకుందాం. కావాల్సినన్ని పోసుకోర్రి, చూసుకొని ఎక్కువ అయితే పోసుకోకుర్రి. నీళ్లు జర యాడ్ చేసుకున్న తర్వాత పిండిని అయితే చూసుకొని మంచిగా అయితే చేత్తోని బిసుకుందాం. మధ్య మధ్యలో వాటర్ గిట్లా యాడ్ చేసుకోర్రి, పుర్రు పుర్రు అయితే వేసుకోకుర్రి చెప్తున్నా ఇప్పుడే. మన puri పిండి అయితే మంచి పొజిషన్ కి వచ్చింది. ఇక ఇప్పుడైతే చూసుకొని లైట్ గా ఆయిల్ కూడా వేసుకొని మంచిగా పిండిని అయితే బిసుకుందాం. ఈ ఆయిల్ అయితే పోసుకోవడం వల్ల ఏమైతుంది అంటే పూరీలు అయితే మెత్తగా గిట్ల వస్తాయి, మంచిగా స్మూత్ గా టేస్టీగా అవుతాయి. అగో చూసిర్రా, మన puri పిండి అయితే స్మూత్ గా రౌండ్ గా ఎట్లయినదో. ఒక ట్వంటీ మినిట్స్ అయితే గట్లనే మూత పెట్టి వదిలేద్దాం. ఇక తర్వాత తీసుకొని ఇగో ఇక వీడియోలో చూపిస్తున్నట్లు మంచి మంచిగా చిన్న చిన్న ఉండలు అయితే వేసుకోవాలి. ఇక మనకి ఎన్ని పూరీలు కావాలనో గన్ని పూరీల ఉండలు అయితే తయారు చేసుకొని పక్కన అయితే పెట్టుకుందాం. అగో చూసిర్రు కదా, చిన్న చిన్న గోలికాయల లెక్క అయితే పిండి వేసుకొని పెట్టుకుందాం. ఇక పిండి ఒత్తుకుందాం రారి. వీడియోలో అయితే చూపిస్తున్నట్టు మంచిగా పిండిని అయితే ఒత్తుకుందాం. చక్కగా పూరీల లెక్క మీడియం సైజులోనైతే ఒత్తుకుందాం. జర మీడియం సైజులోనైతే వేసుకోవాలి, మరీ పెద్దగా చేసుకుంటే ఇరిగిపోతాయి. ఇట్లా మీడియం సైజులో చేసుకుంటే puri ఇట్లా పొంగి మంచిగా అవుతది. ఇక ఇట్లా పూరీలన్నీ ఒత్తేసుకున్నాక మంచిగా కడాయి అయితే పెట్టుకొని నిండా నూనె పోసుకుందాం. ఇక ఇప్పుడైతే మన ఆయిల్ గర్మాగరం కాగిపోయింది. ఇక పూరీలు అయితే వేసుకుందాం రా. ఇక గర్మాగరం ఆయిల్ లో puri వేసుడే ఆలస్యం, ఎట్ట వంగుతుందో చూడుర్రి. ఇక సడాసట్ మనం అయితే వేడి వేడి పూరీలు అయితే మంచి గిట్లా కాల్చుకొని పక్కన అయితే పెట్టుకుందాం. ఇక మా బుడ్డ పిల్లల కోసం అయితే చిన్న చిన్న పూరీలు గిట్లా ఒత్తినాం. గవి చూడుర్రి నూనెలో వేసుడే ఎట్ట వంగుతున్నాయో. అవి చూసిర్రా, ఇక పెద్ద పూరీలతోనే చిన్న చిన్న పూరీలు కూడా రెడీ అయిపోయినాయి. మా బుడ్డ పిల్లల కోసం పూరీలు అయితే ఇట్లా రెడీ అయినాయి. ఇక chicken కూర వేసుకుందాం రారి. ఇక chicken కోసం అయితే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే డైరెక్ట్ పెట్టేసుకుందాం. మంచిగా ఆయిల్ గిట్లా పోసుకుందాం ఒక ఎయిట్ టేబుల్ స్పూన్స్. ఇక నూనె అయితే గరం అయినాక మసాలా దినుసులు అయితే వేసేసుకుందాం. మంచిగా మసాలా దినుసులు అరోమా రిలీజ్ అయ్యేటట్లు వేడి వేడిగా వేపుకుందాం. మసాలా ఐటమ్స్ గిట్లా వేగినాక మంచిగా ఆనియన్స్ అయితే వేసేసుకొని దోరగా వేయించుకుందాం. ఇగో ఇదైతే మంచిగా గుర్తు పెట్టుకోర్రి, ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ కి వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఆనియన్స్ అయితే గిట్లా లైట్ బ్రౌనిష్ కలర్ కి టర్న్ అవుతున్నప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు అయితే యాడ్ చేసుకొని దోరగా వేయించుకుందాం. ఇప్పుడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి కరివేపాకు మంచిగా అయితే వేగిపోయినాయి. ఈ టైంలో లైట్ గా సాల్ట్ గట్లనే దాంతో పాటు జర పసుపు కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇవన్నీ ఇప్పుడే ముందే యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఆనియన్స్ మంచిగా ఇట్లా మగ్గుతాయి. అగో చూడుర్రి, ఆనియన్స్ మెల్లగా బ్రౌన్ కలర్ టర్న్ అవుతున్నాయి. పసుపు ఉప్పు వేయడం వల్ల మంచిగా మగ్గిపోతున్నాయి. ఇక ఈ టైంలో ఇంట్లో నూరుకుంది, బయటది కాదు చెప్తున్నా, ఇంట్లో నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా రెండు స్పూన్లు అయితే కూరకేసుకుందాం. ఈ నాటుకోడికి అయితే బయట తెచ్చిన అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా అయితే సెట్ కాదు, ఇంట్లోనే నూరుకోవాలా. ఇంట్లో నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కి అయితే మంచి టేస్ట్ గిట్లా వస్తది. ఇక ఈ టైంలో మన కింగు నాటుకోడిని అయితే దింపుదాం. మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ లా ఈ నాటుకోడి వేసుకొని చక్కగా మొత్తం పైన కింద కలిసేటట్లు కలుపుకునాలి. ఇక మసాలా మొత్తం కోడికి గిట్లా మంచిగా పట్టుకోవాలి. ఈ టైంలో ఇక ఒక రెండు మూడు నిమిషాలు మూత అయితే పెట్టుకొని చక్కగా ఉడికించుకుందాం. ఈ టైంలో ఒక ఆరు నుండి ఏడు ఎండుమిర్చి వేసుకుందాం. ఇక chicken అయితే లైట్ గా ఉడకడం స్టార్ట్ అయింది. ఈ టైంలో టమాటాలు గిట్లా వేసేసుకుందాం. టమాటాలు ఈ టైంలోనే గిట్లా వేసుకోవాలి, ముందే వేసుకున్నాం అనుకో ముక్క గిట్లా టైట్ అయ్యి చక్కగా ఉడకది. మిర్చి పౌడర్ వేసుడు కంటే ముందే ఎండుమిర్చి వేసినాం, ఎండుమిర్చి చక్కగా బ్లెండ్ అయితే కూరకు మాత్రం టేస్ట్ కిర్రాక్ వస్తది. ఇక ఈ మసాలాలు natukodi, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అన్ని చక్కగా బ్లెండ్ అయిపోవాలి. ఒక మూడు నుండి నాలుగు నిమిషాలు మూత పెట్టుకొని జర్ర నీళ్లు ఊరిన తర్వాత ఇందులో మిర్చి పౌడరు, దాంతోపాటు ఇంట్లో నూరుకున్న ధనియాల పొడి, జర్రంత జీరా పౌడరు, కాస్త పెప్పర్ కూడా యాడ్ చేసుకుందాం. టేస్ట్ మస్తు ఉంటది నాటుకోడికి. ఇక దాంతోపాటు ఇంట్లో నూరుకున్న గరం మసాలా కూడా యాడ్ చేసుకొని చక్కగా అయితే మొత్తం పొళ్ళన్నీ కలిసేటట్లు ఇట్లా కలుపుకునల్లా. అగో చూసి రా, స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్ వస్తుంది మసాలాలన్నీ వేసిన తర్వాత మంచిగా. ఇక ఈ టైంలో ఎండు కొబ్బరి, గసగసాలు నూరుకున్న పేస్ట్ కూడా వేసుకొని chicken అయితే మంచిగా ఇక కలుపుకుందాం. అబ్బా, గసగసాలు ఎండు కొబ్బరి వేసిన తర్వాత కూర అయితే గుమా ఇస్తుంది. అగో స్మెల్ అయితే మామూలుగా వస్తలేదు, మస్తు స్మెల్ వస్తుంది. ఇప్పుడే puri వేసుకొని వేడి వేడిగా తినేయాలనిపిస్తుంది. ఇంకా కూర ప్రాసెస్ ఉంది కదా, జర్రా సాల్ట్ అయితే ఈ టైంలో సెట్ చేసుకొని మంచిగా అన్ని సెట్ అయిపోయిన తర్వాత వాటర్ అయితే పోసుకుందాం. వాటర్ ముక్క మునిగేంత వరకే పోసుకోవాలి, ఎక్కువ అయితే పోసుకోరాదు, పులుసు పులుసు అయితే బాగుండదు. జర్ర టైట్ చేసుకుంటే పూరీలోకి మస్తు టేస్ట్ ఉంటది. ఇక ఇప్పుడైతే మన chicken curry బండెక్కే టైం అయింది. కుక్కర్ మూత బిగించి పైన విజిల్ అయితే పెట్టేయాలి. ఒక్క విజిల్ నుండి రెండు విజిల్లు కొట్టించుకోవాలి. అగో చూసిర్రా, వర్ర వాహ్ గుమ్ గుమాయించే chicken curry అయితే రెడీ అయిపోయింది. నాటుకోడి ఎక్కువ పులుసు పులుసు అవ్వకుండా పూరీలోకి ఇట్లా కరెక్ట్ గా సరిపోయేటట్టు టైట్ గా అయింది మన కూర. ఇక అయితే మనం టిఫిన్ చేసేద్దాం, వచ్చేర్రి. పొద్దున్న నుంచి ఈ ప్రాసెస్ చేసుడే సరిపోయింది, ఆకలి అయితే దంచి కొడుతుంది. ఇక తిందాం రారి. ఇక మనమైతే మంచిగా puri natukodi ఇట్లా టేబుల్ మీద గట్టిగా సెట్ చేసుకుందాం. పూరీలు చూసిర్రా, మంచిగా పొంగి కరెక్ట్ కలర్ లా సెట్ అయినాయి. ఈ కాంబినేషన్ అయితే గట్టాంటి ఇట్టాంటి కాంబినేషన్ కాదు, మస్తు ఉంటది puri chicken గిట్లా. అర్రే కాకా, చూస్తుంటేనే నోరు అయితే గిట్లా ఊరిపోతుంది మంచిగా. ఎప్పుడెప్పుడు ఆ puri పెట్టుకొని నాటుకోడి వేసుకొని నంచుకొని తిందాం అనిపిస్తుంది. ఇక లేట్ చేసుడు అయితే నా వల్ల అయితేనైతే అయితలేదు. ఇక మంచిగా ప్లేట్ తీసుకొని పూరీలు గిట్లా పెట్టేసుకొని నాటుకోడి వేసేసుకొని ఓ మంచి పట్టు అయితే పట్టేద్దాం రా చూద్దాం. రే నెలలో ఒక్కటి రెండు సార్లు గిట్లా మంచిగా వేడి వేడి puri నాటుకోడి చేసుకుని తినకపోతే ఇక లైఫ్ ఎందుకు రావై. ఈ నాటుకోడి ముందర ఏ జుట్టు కోడి, ఫారం కోడి, బ్రాయిలర్ కోడి అస్సలు నిల్వది. నాటుకోడి నాటుకోడే రాబోయ్, టేస్ట్ కి టేస్ట్, హెల్త్ కి హెల్త్. దీని టేస్ట్ అయితే గే కోడికి రాదు మళ్ళా. ఇక మాటలు అయితే సాల్ది, నేను మా పిల్లలు పొద్దుగాల నుంచి ఆకలికి అయితే చచ్చిపోతున్నాం. ఇక మంచిగా మా ఆవిడైతే puri chicken పెట్టేసింది. మా బుడ్డది చూడుర్రి, నోట్లో పెట్టుడు ఆలస్యం, ఆ సూపర్ ఉందంట, మస్తు. ఇంకేముంది, మా పెద్ద బాబు కూడా టేస్ట్ సూపర్ గా నచ్చేసింది అంటుంది. ఇక ఇప్పుడైతే మన టైం రా భయ్, ఫికర్లు అన్ని పక్కన పెట్టి జర మంచిగా puri natukodi తీసుకొని ముద్ద బిగించి నోట్లో పెట్టుకుంటే ఉంది దీని తల్లి సూపర్. తింటే నాటుకోడే తినాల. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.